నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో డిఫరెంట్ ఐటమ్ చూపిస్తున్నామండి. మంచి ఆఫర్ తోటి వచ్చాము మేము ముందుకి. దసరా సందర్భంగా మంచి బంపర్ ఆఫర్ ఇస్తున్నామండి. మంగళగిరి పట్టు శారీస్లోనే కంచి బోర్డరు, కంచి బోర్డర్లో కూడా డిఫరెంట్ బోర్డర్స్ అండి. చూడండి, ఇది మంచి కలర్ అండి. ఇది light yellowish colour sari. Border చూడండి ఎంత బాగుందో. కంచి బోర్డరు, కంచి బోర్డర్లో మీనా వర్క్ ఉంటుందండి. దీన్ని పైతానీ మోడల్ అంటారండి. దీన్ని మీనా వర్క్ ఉంటే బోర్డర్లో పైతానీ బోర్డర్ అంటారనమాట. ఈ పైతానీ బోర్డర్లో చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. సిల్వర్ కలర్ జర్రీ బోర్డర్లో మీనా కలర్ ఉంటుంది అనమాట. దీన్నే పైతానీ అంటాము, పైతానీ మోడలు. అయితే ఈ శారీస్ అంతా కూడా ఆరున్నర మీటరు ఒకటే కలర్ ఉంటుందండి, ప్లెయిన్ కలరు. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ రాదు వీటికి, ప్లెయిన్ కలర్ నేయించామన్నమాట. యాక్చువల్గా ఈ చీర ఖరీదు వచ్చేటప్పటికి ఇరవై ఐదు వందలు అండి. మనం ప్లెయిన్ శారీ కూడా కొంచెం ఇదే రేటు ఇంచుమించు అమ్ముతున్నామండి, అంటే పైతానీ బోర్డర్ కాకుండా. కానీ ఇది పైతానీ బోర్డర్ ఉన్నది కాస్ట్ ఎక్కువ పడుతుందండి. ఇది ఇరవై ఐదు వందలు ఈ శారీ ఖరీదు. ఈ శారీ కొన్నట్లయితే మీకు మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాం. అది కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ తోటి. దీనికి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ లేదు కాబట్టి మంగళగిరి పట్టు ప్లెయిన్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ శారీ ఫ్రీగా ఇస్తున్నాం. దీనికి చూపిస్తాను ఒక చీర చూడండి. ఇదిగోండి, ఇది ప్లెయిన్ శారీ, మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ. ఇది గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ శారీ. ఇది మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ కాంట్రాస్ట్, అంటే పళ్ళు బ్లౌజు ఒక కలర్ వస్తుంది, శారీ అంతా కూడా ఒక కలర్ వస్తుంది. ఈ శారీని కొన్నట్లయితే ఈ శారీని ఫ్రీగా ఇస్తున్నాము. ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందలు అండి. ఇది పైతానీ బోర్డరు, నార్మల్ బోర్డర్ కాదండి. బోర్డర్లో మీనా వర్క్ ఉంటుంది అనమాట, అందువల్ల కొంచెం కాస్ట్ పడుతుంది అనమాట శారీ. యాక్చువల్గా అయితే ఇది పైతానీ వర్క్ కాకుండా ఉంటే మీకు ఇరవై రెండు వందలకి ఇచ్చేవాళ్ళము. పైతానీ ఉంది కాబట్టి ఆ త్రీ హండ్రెడ్ ఎక్స్ట్రా అండి. ఇది ఈ శారీని ఫ్రీగా ఇస్తున్నాం. మంగళగిరి పట్టు కంచి బోర్డరు పైతానీ మోడల్ చీర కొన్నట్లయితే ఒక మంగళగిరి పట్టు కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీ ఉచితంగా ఇస్తాము. ఈ చీర ఖరీదు ఇరవై ఐదు వందలు. దీనిలో పది కలర్స్ పైన ఉన్నాయండి, అన్నీ చూపిస్తాను. కలర్ చాయిస్ మీ ఇష్టం అండి. ఏ శారీకి ఏ శారీ ఫ్రీ కావాలనేది ఆప్షన్ మీకే ఇస్తున్నాం చాయిస్. మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. కాకపోతే మీరు ఆర్డర్ చేయాలంటే రెండు స్క్రీన్ షాట్లు పెట్టాలి మాకు, ఒకటి కంచి బార్డర్ది, ఒకటి ప్లెయిన్ శారీ. సో కలర్స్ చూపిస్తాను చూడండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. రత్నావళి, లైట్ రత్నావళి అండి. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. పళ్ళు సింపుల్గా వస్తుందండి, గీతలు జర్రీ జర్రీ గీతలు మాత్రమే ఉంటాయి పళ్ళుకి. బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుంది అనమాట. శారీ టోటల్ ఆరున్నర మీటరు, ఒకటే కలరు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. Mangalagiri Pattu కంచి బోర్డర్లో పైతానీ టైప్ అనమాట. పైతానీ అంటే ఏంటంటే ఈ బోర్డర్లో మీనా వర్క్ ఉంటుంది, దీన్ని పైతానీ మోడల్ అంటాము. దీనిలో కూడా రెండు రకాలు ఉన్నాయండి, చూపిస్తాను. అయితే ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఈ చీర కొన్నట్టయితే ఒక కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీ ఉచితంగా ఇస్తున్నాము. ఈ దసరా సందర్భంగా ఈ ఆఫర్ ఇస్తున్నామండి, ఉపయోగపెట్టుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి. కంచి బోర్డర్ పైతానీ మోడల్లో ఇది ఒక మోడల్ అనమాట. బాటిల్ గ్రీన్ శారీ అండి, చూడండి ఎంత బాగుందో border. Bottle green sari, Kanchi border, Paithani model, bottle green sari. ఈ శారీ తీసుకున్నట్టయితే ఒక ప్లెయిన్ శారీ ఫ్రీ అనమాట. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బిస్కెట్ కలర్ అండి. చాలా డిఫరెంట్ కలర్స్ నేయించామండి, మంచి మంచి కలర్స్, ఫ్యాన్సీ కలర్స్ నేయించామన్నమాట. ఇది బిస్కెట్ కలరు, పైతానీ బార్డరు. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. మీకు నచ్చిన రంగుని సెలెక్ట్ చేసుకోండి అండి, ప్లెయిన్ కానీ ఇది కానీ. ఇది వచ్చేటప్పటికి పెసరపచ్చ కలర్ అండి, చూడండి డార్క్ పెసర, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ. పైతానీ బార్డర్ తోటి ఎక్సలెంట్గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇరవై ఐదు వందల రూపాయలు అండి ఈ శారీ. ఈ శారీ కొన్న వాళ్ళకి Mangalagiri Pattu కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీని ఉచితంగా ఇస్తున్నామండి. సో మంచి ఆఫర్ అండి ఇది, కేవలం దసరా సందర్భంగా ఇస్తున్నాం అనమాట. ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి ఎంత బాగుందో. లైట్ గ్రే కాంబినేషన్ అండి, ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్. లైట్ గ్రే అండి, బ్యూటిఫుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పెసర పచ్చలోనే లైట్ అండి ఇది, చాలా లైట్ పెసర, లేదంటే రేడియం గ్రీన్ అనొచ్చు అండి. రేడియం గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుందండి. రేడియం గ్రీన్ అనొచ్చు, లేదంటే లైట్ పెసర అనొచ్చు. కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. బ్యూటిఫుల్ శారీస్ అంటే quality number one quality saris. ఇది జర్రీ కూడా మంచి క్వాలిటీ గల జర్రీ వాడామండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కలర్ కాంబినేషన్ అండి, చూడండి ఎంత బాగుందో. కనకాంబరం షేడ్ అండి, కనకాంబరం శారీ ఎక్సలెంట్గా ఉందండి. అసలు కాంబినేషన్స్ లైట్ కాంబినేషన్స్, డార్క్ కూడా నేయించామండి, లైట్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చామన్నమాట. కనకాంబరం శారీ పైతానీ బోర్డర్ ఎక్సలెంట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ కాంబినేషన్, పైతానీ బోర్డర్లోని డార్క్ కాంబినేషన్ ఆర్ బ్లూ అండి, రాయల్ బ్లూ కాంబినేషను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, బోర్డరు బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి. పైతానీ బోర్డరు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. రాయల్ బ్లూ అండి, అంటే ఆర్ బ్లూ కలర్ శారీ అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, వంగ పువ్వు అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, వంగ పువ్వు కలర్ శారీ, దానిలో పైతానీ టైపు కంచి బోర్డర్ అనమాట. సింగిల్ కలర్ శారీ, ఆరున్నర మీటరు, ఒకటే కలర్ ఉంటుంది. దీనికి Mangalagiri Pattu కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీని ఉచితంగా ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, లైట్ పింక్ అండి, ఇంగ్లీష్ పింక్ అంటాం దీన్ని. లైట్ కలర్స్ అండి, మంచి కలర్ కాంబినేషన్స్ నేయించాము దీనిలో. Mangalagiri Pattu పైతానీ బోర్డర్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. కంచి బోర్డర్లో ఇది ఒక మోడల్ అనమాట. కంచి బోర్డర్లోనే మీనా వర్క్ ఉంటుంది, దాన్ని పైతానీ అంటాము. సో చూడండి, లైట్ పింక్ కలర్ ఎక్సలెంట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కేవలం ఇరవై ఐదు వందలకే మీకు Mangalagiri Pattu Paithani border sari plus contrast plain sari రెండు ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ పై ఈ పైతానీ బోర్డర్లోనే కొంచెం డిఫరెంట్ మోడల్ అండి. ఇది బోర్డర్ కూడా కొంచెం పెద్దది వస్తుంది అనమాట. ఇది బిస్కెట్ కలర్ శారీ. చూడండి బోర్డర్ ఎంత బాగుందో, కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. Biscuit colour sari, Meena work కూడా చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. పీకాక్కి మీనా వర్క్ వేసామండి. ఈ శారీ వచ్చేటప్పటికి ఇరవై ఏడు వందలు పడుతుందండి మీకు, ఇరవై ఏడు వందలు. దీనికి కూడా మంగళగిరి కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీ ఫ్రీగా ఇస్తున్నాం. మీరు ఇరవై ఏడు వందలు పే చేసినట్లయితే ఇది ఒక బిగ్ పైతానీ బార్డర్ శారీ ఒకటి ప్లస్ ఒక ప్లెయిన్ శారీ ఉచితంగా ఇస్తామండి. చూడండి ఎంత బాగుందో, క్రీమ్ కలర్ శారీ. ఇది కూడా కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ రాదండి దీనికి. పళ్ళు బ్లౌజు శారీ మొత్తం ఒకే కలర్లో ఉంటుంది. కాకపోతే Kanchi border Meena colour Kanchi border వస్తుంది. దీన్నే పైతానీ బార్డర్ అంటాము. కేవలం ఇరవై ఏడు వందలకే రెండు శారీస్ ఇస్తున్నాము. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, చూపిస్తాను. కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, గ్రీన్ కలర్ అండి, నల్ల పచ్చ అంటామండి దీన్ని. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా జర్రీ లైన్స్ ఉంటుంది. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. చూడండి బోర్డర్ ఎంత బాగుందో, పైతానీ బోర్డరు, Mangalagiri Pattu కంచి బోర్డర్లోనే పైతానీ స్టైల్ అండి ఇది. దీన్ని పైతానీ మోడల్ అంటాము. సూపర్గా ఉందండి. క్వాలిటీ కానీ బోర్డర్ డిజైన్ కానీ ఎక్సలెంట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కేవలం ఇరవై ఏడు వందలకి మీకు రెండు శారీస్ ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ రత్నావళి కలర్ శారీ అండి. దీని మీద పైతానీ బోర్డరు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో border. Paithani border saris Mangalagiri పట్టులో ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇది డార్క్ రత్నావళి కలర్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చంద్రకాంత్ అండి చీర. శారీ వచ్చేటప్పటికి చంద్రకాంత కలరు. ప్రతి శారీకి కూడా ఎడమ వైపు కూడా బోర్డర్ ఉంటుందండి, చిన్న నిజాం బోర్డర్ ఉంటుంది యాభై కవ్వలతోటి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. శారీ అంతా కూడా సిల్వర్ కలర్ జర్రీ కంచి బోర్డర్లో మీనా వర్క్ ఉంటుంది అనమాట. దాన్నే మనం పైతానీ వర్క్ అంటాము. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్, బ్యూటిఫుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చంద్రకాంత కలర్ అండి ఇది. ఇది చాక్లెట్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Chocolate colour sari, Paithani border, మంచి రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయండి. కేవలం ఇరవై ఏడు వందలకే మీకు రెండు పట్టు చీరలు వచ్చేస్తున్నాయండి. మంగళగిరి పట్టు పైతానీ బోర్డర్ శారీ ఒకటి ప్లస్ ప్లెయిన్ శారీ ఒకటి వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. లైట్ కనకాంబరం షేడ్ అండి, సూపర్గా ఉందండి శారీ. ఆరున్నర metre sari, single colour, Paithani border. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో మీనా వర్క్ తోటి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోవచ్చు అండి. కేవలం ఇరవై ఏడు వందలకి రెండు శారీస్ ఇస్తున్నాము. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, స్మితా కలర్ అండి ఇది. చూడండి స్మితా కలర్ శారీ, పళ్ళు బ్లౌజు శారీ మొత్తం ఒకే కలర్ వస్తుంది. మంగళగిరి పట్టు, పైతానీ బోర్డరు, కొంచెం బిగ్ సైజ్ అండి ఇది. అందువల్ల టూ హండ్రెడ్ అదనంగా పే చేయాలండి మీరు. ఇందాక చూపించిన ఫస్ట్ చూపించిన బోర్డర్ కంటే ఇది దాదాపు ఒక త్రీ ఇంచెస్ పెద్ద బోర్డర్ అనమాట. సో ఎవరికి కావాల్సిన బోర్డర్ని వాళ్ళు, ఎవరికి కావాల్సిన కలర్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి పంపించండి అండి. బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి. మంగళగిరి పట్టులో చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి క్వాలిటీ. మీకు కావాల్సిన రంగుని సెలెక్ట్ చేసుకొని మా వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి అండి. వీడియోలోనే కంచి బోర్డర్ శారీ చూపించాను కదండి, పైతానీ మోడలు మీకు రెండు రకాలు చూపించాను. ఒకటి సిక్స్ ఇంచెస్, ఒకటి ఎయిట్ ఇంచెస్ బార్డర్ చూపించాను, మీనా కలర్ బార్డర్స్, దాన్నే పైతానీ బార్డర్ అంటాం. ఒకటి ఇరవై ఐదు వందలు, ఒకటి ఇరవై ఏడు వందలు. ఆ శారీలో ఏది కొన్నా కానీ మీకు ఈ కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీని ఫ్రీగా ఇస్తామండి. ఇది చూడండి, ఒక్క చీర ఓపెన్ చేస్తాను మీకు మోడల్ ఐడియా కోసం. ఇది రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ తోటి bottle green sorry Smitha colour అండి ఇది. స్మితా కలరు శారీ మొత్తం వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ ఉంటుందండి. మోడల్ ఎలా ఉంటుందండి ఇది.
కాంట్రాస్ట్ ప్లెయిన్ కలర్ శారీ అన్నమాట. దీన్ని మీకు ఉచితంగా ఇస్తున్నామండి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ బ్యూటిఫుల్గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు కావాల్సిన రంగుని సెలెక్ట్ చేసుకొని అడగండి అండి. ఇవి అన్నీ ఓపెన్ చేయండి, మీకు జస్ట్ కలర్స్ చూపిస్తాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ పింక్ కలర్ అండి. చూడండి, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్కి డార్క్ పింక్ కలర్ శారీ వస్తుంది. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్కి చాక్లెట్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్కి చాక్లెట్ కలర్ శారీ. మీకు నచ్చిన శారీని ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది చూడండి, గ్రీన్ కలర్కి ఆరెంజ్ అండి. గ్రీన్కి orange colour sari, green colour పళ్ళు బ్లౌజ్ వస్తుంది, ఆరెంజ్ కలర్ శారీ వస్తుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. డార్క్ గ్రే కలర్ శారీకి రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ చంద్రకాంత శారీ వచ్చేటప్పటికి డార్క్ పెసర, డార్క్ చంద్రకాంత పళ్ళు బ్లౌజ్కి డార్క్ పెసర శారీ అనమాట. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రైట్ పెసర అండి. లైట్ పెసర పళ్ళు బ్లౌజ్కి రత్నావళి కలర్ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది లైట్ పెసర పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ చంద్రకాంతకి రత్నావళి కలర్ శారీ అండి. ఇది లైట్ రత్నం అంటే మీడియం రత్నావళి షేడ్, మీడియం రత్నావళి షేడ్ అండి. ఇది డార్క్ చంద్రకాంతకి మీడియం రత్నావళి చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, సీ గ్రీన్ పాట్నాకి డార్క్ చంద్రకాంత్ అండి. సీ గ్రీన్ పాట్నా పళ్ళు బ్లౌజు సీ గ్రీన్, శారీ వచ్చేటప్పటికి డార్క్ చంద్రకాంత చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మంచి కలర్ ఆప్షన్ ఉంది మీకు ఈసారి. మీకు నచ్చిన రంగుని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్కి డార్క్ సీ గ్రీన్ శారీ అండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్కి డార్క్ సీ గ్రీన్ శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. సీ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్కి క్రీమ్ కలర్ శారీ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్కి క్రీమ్ కలర్ శారీ ఎక్సలెంట్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలరు పళ్ళు blouse, dark Chandrakanta sari. Mango colour పళ్ళు బ్లౌజ్కి డార్క్ చంద్రకాంత శారీ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. మీకు మార్కెట్లో జనరల్గా దొరకని కాంబినేషన్స్ అన్ని మన దగ్గర దొరుకుతాయి అన్నమాట. ఇది పింక్ కలర్ అండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్కి డార్క్ గ్రే, పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్కి dark grey colour sari, Mangalagiri pattu contrast plain saris అండి. ఈ శారీని మీకు ఉచితంగా ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, డార్క్ చంద్రకాంతకి డార్క్ సీ గ్రీన్, డార్క్ చంద్రకాంతకి డార్క్ సీ గ్రీన్ శారీ చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డిఫరెంట్ కాంబినేషన్. గ్రే కలర్ పళ్ళు బ్లౌజ్కి బిస్కెట్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. గ్రే కలర్ పళ్ళు బ్లౌజ్కి బిస్కెట్ కలర్ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మ్యాంగో కలర్ వస్తుందండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు, మ్యాంగో కలర్ శారీ. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్న పళ్ళు బ్లౌజు సీ గ్రీన్, శారీ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ శారీ అండి. చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. దాదాపు ముప్పై కలర్ కాంబినేషన్ చూపిస్తున్నానండి ప్లెయిన్లో. చూడండి, ఇది పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి డార్క్ చంద్ర సారీ సీ గ్రీన్ అండి. Dark sea green, pink colour పళ్ళు బ్లౌజ్ అండి. చాలా బాగుంది కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ చంద్రకాంత పళ్ళు బ్లౌజు, లైట్ రత్నావళి అండి. చూడండి ఎంత బాగుందో, లైట్ రత్నావళి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. రత్నావళిలో మూడు షేడ్లు ఉంటాయండి, డార్క్, మీడియం, లైట్. ఇది లైట్ రత్నావళి, చాలా బాగుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ వచ్చేటప్పటికి రేడియం గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో, రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి రేడియం గ్రీన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, సీ గ్రీన్ పాట్న chocolate colour sari, sea green పళ్ళు బ్లౌజ్కి చాక్లెట్ కలర్ ప్లెయిన్ శారీ ఉచితంగా వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజు, శారీ వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ శారీ. చూడండి ఎంత బాగుందో, గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్కి మ్యాంగో కలర్ శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి డార్క్ సీ గ్రీన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి dark sea green colour sari. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ పాట్న పళ్ళు బ్లౌజు, శారీ వచ్చేటప్పటికి బాగా లైట్ రత్నావళి అండి. జస్ట్ రత్నావళి టింట్ ఉంటుందంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. డార్క్ గ్రీన్కి లైట్ రత్నావళి షేడ్ ఎక్సలెంట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ కాంబినేషన్. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్కి వంగపూ శారీ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్కి వంగపూ శారీ చాలా బ్యూటిఫుల్గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మెరూన్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. డార్క్ పిస్తా అండి ఇది. మెరూన్ కలర్ పళ్ళు బ్లౌజ్కి డార్క్ పిస్తా కలరు శారీ ఎక్సలెంట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. సీ గ్రీన్ పాట్నాకి డార్క్ పింక్ శారీ అండి. చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బోర్డర్లో పెసరపచ్చ ఉంది కదా, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ శారీ అండి. ఇది ఫోల్డింగ్ వేసి ఉంది, అందువల్ల ఓపెన్ చేయలేదు. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్కి రత్నావళి కలర్ శారీ ఇది ఒకటండి. దాదాపు ముప్పై కలర్ కాంబినేషన్స్ చూపించానండి ఈ కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీస్లో. ఇవండి ఈరోజు వీడియోలో Mangalagiri Pattu పైతానీ బార్డర్ శారీ చూపించామండి. రెండు డిఫరెంట్ సైజెస్. చిన్న బార్డర్ వచ్చేటప్పటికి ఇరవై ఐదు వందలు, పెద్ద బార్డర్ వచ్చేటప్పటికి ఇరవై ఏడు వందలు. బయట మార్కెట్లో మూడు వేల ఐదు వందల రూపాయలు తక్కువ ఎవ్వరు అమ్మట్లేదండి శారీని. మనం ఇంత తక్కువ రేటుకి ఇస్తూ కూడా ఈ దసరా సందర్భంగా మీకు ఏదో ఒక బెనిఫిట్ చూపించాలని మంగళగిరి కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీని ఉచితంగా ఇస్తున్నామండి. దాదాపు అన్ని కలర్స్ చూపించాను. కలర్ చాయిస్ మీకే ఇచ్చామండి. కంచి బార్డర్లో కానివ్వండి, ప్లెయిన్ శారీలో కానివ్వండి, మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్ సెండ్ చేయండి అండి. అవైలబిలిటీ చెప్తాము, తర్వాత పేమెంట్ చేయండి, శారీస్ పంపిస్తామండి. అదే రోజు డిటిడిసి కొరియర్ ద్వారా పంపిస్తామండి. మీకు Andhra and Telangana within two days delivery అవుతుందండి. వీడియో చివరిగా మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి, మీ బంధువులకి మిత్రులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.